విక్రమ్, నువ్వు తింటూ ఉండు, నేను చేతులు కడుక్కొస్తాను. నువ్వేమీ అనుకోపోతే ఈలోగా నేను లాగిస్తుంటాను.
రాణి, ఈ కూరంటే అబ్బాయికి చాలా ఇష్టం, తీసుకెళ్ళమ్మా.
అబ్బా రానయ్య, వేడి చల్లారిపోతే గారెలు రుచిగా ఉండవు, త్వరగా లాగించేసాయి. ఫిర్యాదు చేయటానికి వస్తే మర్యాద చేయటం ఈ పోలీస్ ఆయన ఆచారమేమో. అబ్బా, ఇప్పుడే రావాలా ఫోను?
అక్కడివి దొరికావు బాసు.
నటరాజా, రామ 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 రామ.
ఏమిటలా సిగ్గుపడుతున్నావు బాసు?
సిగ్గేమిటి రాణి? ఏమైంది?
చిన్న పొరపాటైంది, చిన్న పొరపాటైంది, చిన్న పొరపాటైంది. బహుశా మీరనుకుని ఏ ముద్దో ఈయనకిచ్చుంటుంది. ఇదిగో రాణి, ఆయన మీ ఆయన, ఈయన మా ఆయన.
నటరాజా, సర్వమంగళం నాగమణి. నా నా ఏమిటి విక్రమ్, గారెలు తింటూ గొడవ? My God, Nataraja.
ఇద్దరు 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 ముగ్గురు పోయారు.
రా నాగమణి, ఇదేగా ఇల్లు.
Oh my God, what is this? 1 is to 3.
గురువా గురువా గురువా, చెప్పు గురువా, నువ్వేనా గురువా? అయ్యి బాబోయ్, ఒక్కడివే వచ్చి ముగ్గురు అయిపోయావంటి గురువా.
నువ్వు ఉండు, నేను చెప్తాను.
ఏంటి నువ్వు చెప్పేది?
స్వామి రారా, స్వామి రారా, స్వామి రా.
నేనే నాగమణి.
ప్రియుడు.